ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి దిట్టంగా కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి? ఏం చెప్పినారు కాడి రేటు?
165.
165 ఫ్రెండ్స్, మరి 1,65,000, 1,65,000 చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడపలు ఇప్పుడే.
రెండు కూడా వేసినాయి. భరోసా బాగున్నాయి సేద్యానికి? గెలలు బాబోతున్నాయా?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బెణకల్.
మన బెనకల వాసస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. మొత్తానికి మీకు సంబంధించి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు జతలు.
ఈ మూడు జతలు ఒకటి సింగిల్ అంటారు. రైట్. మీ జత లెక్కల టాప్ సైజు ఎద్దులు ఇవి అంటారు, ఇంకేమైనా ఉన్నాయి? పెద్దవి. విశ్వ అన్నవే? రైట్. నెంబర్ చెప్పండి మీది.
76 76.
76 76.
40.
40.
51 31.
51 31. ఫ్రెండ్స్, మరి బెనకల వాసస్సులు విశ్వ అన్నమాట. ఈ జత పాటు ఇంకా ఇంతగా టాప్ సైజ్ ఎద్దులు ఉన్నాయి, వాటిని కానీ చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ఆ కాడితో పాటు అలానే మరి ఈ కాడి వారివే. ఇవేం చెప్పినాను కాడి? 190, 1,90,000, 1,90,000 గాను. ఏనా పళ్ళు? రెండు కూడా ఎక్కేసి గెల్ల బాబోతున్నాయి భరోసా. రైట్. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి డేట్ వచ్చేసి 8వ తేదీ 7వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.